సరే, మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఈ యాత్ర సందర్భంగా మరి రేపు ముఖ్యమంత్రి గారి ఏంటి పుట్టినరోజు. సో ఆల్రెడీ సాక్షి పేపర్లో మరి నిన్నటి నుంచే మొన్నటి నుంచే జగన్ సార్ వన్స్ మోర్ అని కొంతమంది అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటున్నారు. ఫుల్ పేజీలు, రెండేసి పేజీలు. జనం మటుకు జగన్ సార్ నో మోర్ అని చెప్పి వారి మనసులో ముద్రించుకుంటున్నారు. సాక్షి పేపర్లో అయితే మరి అలాగా జగన్ సార్ వన్స్ మోర్ అని ముద్రించుకుంటున్నారు. మరి ఆయన పుట్టినరోజుకి ఆయన గెలుపుకి మలుపుగా మలుచుకున్న అంశాలు ఏంటి బాబు? గెలుపుకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మార అవడానికి ముందు ఆయన గెలుపుకి మలుపుగా మారిన రెండు సంఘటనలు తెలపగలవా?
అంటే ప్రజల దగ్గరికి వెళ్ళడమా లేకపోతే కత్తిపో
మద్యం మద్యం సార్.
ఒకటి మద్యం చెప్పారు, మహిళలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు.
మద్యం మద్యం గురించి కూడా మాట్లాడదాం. బట్ మెయిన్ సంఘటనలు ఏంటంటే సెంటిమెంట్ రగిల్చిన సంఘటనలు కోడికత్తి, గొడ్డలి, అంతేనా?
అవును సార్.
సో రేపు జన్మదిన వేడుకలు గట్టిగా జరుపుకుంటారు. మరి కత్తితో కోస్తే రొటీను, కోడి కత్తితో కోస్తే వెరైటీ, అలాగే చిన్న గొడ్డలి తయారు చేసుకుని గొడ్డలతో కూడా, ఎందుకంటే విజయంలో ప్రముఖ పాత్ర వహించిన, ఎందుకంటే ఇదే బహుశా మరి ప్రజలందరూ గర్వంగా జరుపుకునే పుట్టినరోజు ఇదే అవుతుందేమో. ఎందుకంటే ఆ తర్వాత ఈ సాక్షి పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు వేసేవాళ్ళు ఉండరు, సొంతంగా వాళ్ళే ఎవరి పేరైనా పెట్టేసుకోవాలి అంతే తప్ప ముఖ్యమంత్రిగా జరుపుకునే ఆఖరి పుట్టినరోజు ఇదే అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రిని చేయటంలో ప్రముఖ పాత్ర వహించిన ఆ కోడి కత్తికి, ఆ గొడ్డలికి కూడా మరి అందరూ గుర్తుపెట్టుకునేలా వాటితో కట్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నారని చెప్పి నాకు తెలిసింది. జరుపుకోండి ముఖ్యమంత్రిగా ఆఖరి పుట్టినరోజు అద్భుతంగా. ఇక మరి శ్రీమతి రోజా గారు ఎలక్షన్ల ముందు ఈ కోడికత్తి సంఘటన, గొడ్డల సంఘటన సంఘటన ఎవరు చేసినా దాన్ని చక్కగా మలుచుకున్న విధానం అత్యద్భుతం. ఇంకొక సంఘటన, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అద్వితీయ విజయం సాధించడంలో మహిళలకు ఇచ్చిన మాట, అది మహిళా మంత్రి రోజా గారి మాటల్లో మరి జనాల్ని ఎలా మభ్యపెట్టారో ఒకసారి విందాం. మొత్తమ్మా
రోజు ఆడవాళ్ళని హింసించడం ఎక్కువైంది అంటే దానికి కారణం మద్యం. ఆ మద్యం వల్ల మీరు అనుభవిస్తున్న కష్టాలు, ఈ రోజు క్రైమ్ రేట్ ఏ విధంగా ఈ మద్యం వల్ల పెరిగిపోతూ ఆడవాళ్ళ మీద అట్రాసిటీ పెరుగుతుందని పోలీస్ రికార్డులు చెప్పే పరిస్థితి చూసి చలించి జగనన్న తన అధికారంలో రాగానే మీ అందరి సంతోషం కోసం దశల వారీగా మద్యపాన నిషేధం ఇచ్చే ఆ తర్వాత మీ దగ్గరకు వచ్చి నెక్స్ట్ ఎన్నికల్లో ఓట్లు అడగబోతున్నారన్న విషయం తెలుసుకుంటే మహిళల్ని తన చెల్లెలు ఏదైతే షర్మిల గారిని గౌరవిస్తారో అదే గౌరవం ప్రతి మహిళ పట్ల చూపిస్తారు, అదే అనురాగం ప్రతి మహిళ పట్ల చూపిస్తారు. అదే జగనన్న గొప్పదనం.
అది. సో మద్యం వలన మహిళల మీద బాగా దాడులు జరుగుతున్నాయి. అది ఆపేయటం కోసం జగనన్న మద్య నిషేధం తీసుకొచ్చారు. మద్య నిషేధం చేయకపోతే మళ్ళీ ఓట్లు అడగమని చెప్పి చాలా స్పష్టంగా శ్రీమతి రోజా గారు కూడా చెప్పారు. మరి మహిళల మీద దాడులు మరీ ఎక్కువ అవుతున్నాయి, చూసాం. నిషేధం సంగతి దేవుడు ఎరుగు. రాబోయే రెండున్నర దశాబ్దాల పాటు అప్పు తీర్చుకునే విధంగా, ఇంకా మరెవడో కూడా నిషేధం జోలికి వెళ్ళని విధంగా మరి అరువులు తీసుకొచ్చేశారు. చెల్లెళ్ళను ఎలా చూసుకుంటారో అలా చూసుకుంటారు ఈ మహిళలందరినీ అన్నారు. అది మటుకు నిజమనే అనిపిస్తుంది. చెల్లిని ఎలా వదిలేశారు. అలాగే మరి రోజా గారు చెప్పిన మాటల్లో నిజమైన మాట అయితే అది ఒకటే అని చెప్పి కనీసం బర్రెలక్కకి ఇచ్చిన విలువ కూడా షర్మిలక్కకి ఇవ్వట్లేదు అని మరి జనం అందరూ ఇవాళ మాట్లాడుకుంటున్నారు. ఇలాంటివి ఎన్నో. సో ఈ సందర్భంగా అంటే మహిళల గురించి టాపిక్ వచ్చింది కాబట్టి శ్రీమతి రోజా గారు అన్నదే మనం చూసాం. ఇంకా మా ఎమ్మెల్యేల బాధ ఇది చర్చించే ముందు ఇవాళ ఈనాడులో ఒక అద్భుతమైన కార్టూన్, మాకిరెడ్డి కార్టూను. ఇది కార్టూన్ కాదు, యాక్చువల్గా నిజంగా కూడా ఇదే జరిగింది. నాకు కొంతమంది చెప్పడం కూడా జరిగింది. అదేంటంటే ఇద్దరు వ్యక్తులు బయట నుంచి వస్తూ అభ్యర్థుల జాబితా ఖరారుపై సీఎం జగన్ కసరత్తు. ఒక ఎమ్మెల్యే ఇంకో ఎమ్మెల్యేతో అంటున్నాడు, నీకైతే టికెట్ ఇవ్వనైనా చెప్పనైనా చెప్పాడురా, నన్నైతే అసలు నువ్వెవరో ఎమ్మెల్యేనా అని అడిగాడు.
ఇది నిజం.
నూట యాభై మంది అంటే సహజంగా గుర్తుపట్టగలుగుతాం.
అలాగంటావా? నువ్వు వెనకేసి వస్తున్నావా మా ప్రియమైన ముఖ్యమంత్రిని? సో ఇలా మరి నిన్న ఓ పది మందిని పిలిచారు, మొన్న కూడా కొద్దిమందిని పిలిచారు. మరి తూర్పుగోదావరి జిల్లాలో ముగ్గురిని ముగ్గురిని కలిపి అరవై ఐదు నుంచి డెబ్బై సెకండ్లలో విడివిడిగా ముగ్గురిని కలిపి ఇచ్చిన సమయం ఒక డెబ్బై సెకండ్లు అయితే విడివిడి సమావేశాలు ముగ్గురిని ఎమ్మెల్యే సరే సీట్ ఎక్కువ అంతే. అలా మొత్తం ముగ్గురిని కూడా డెబ్బై సెకండ్లో పంపించేశారు. ఇంకా ఎన్నో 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 పెను మార్పులు ఉంటాయి. ఎవరైనా మనిషి కోరుకునేది గౌరవం. ఆ గౌరవం కోసమే ఎవరైనా మెజారిటీ ఆఫ్ the people రాజకీయాల్లోకి వస్తారు. ఇక్కడ గౌరవం అనేది లేకుండా పోయింది. గతంలో మాట్లాడుకున్నాం, సుమారు సగం మందికి ఈ ఐదు సంవత్సరాల్లో వన్ ఆన్ వన్ అపాయింట్మెంట్ కూడా ఇప్పుడు ఇవ్వని ముఖ్యమంత్రిని మనం ఇప్పుడే చూస్తున్నాం. అమాయకత్వాన్ని భరిస్తారు ప్రజలైనా నాయకులైనా. అహంకారాన్ని ఎవరూ సహించరు, ప్రజలైనా రాజకీయ నాయకులైనా. అంటే తన అహంకారంతో మరి ఈరోజు మొత్తం అందరినీ కూడా అతను దూరం చేసుకున్నాడు. వ్యక్తిగతంగా ఒక ఎంపీయే కాదు, ఒక ఎమ్మెల్యే ఎవరితోటి మాట్లాడినా సరే మనసు విప్పి మాట్లాడితే వారికి జరిగిన అవమానాల గురించి కన్నీళ్ళు ఒకటే తక్కువ, అంత బాధపడుతూ ఎమ్మెల్యేలు ఈరోజు మాట్లాడుకుంటున్నారు. చాలా హీనంగా, పురుగుల కన్నా హీనంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలని ట్రీట్ చేసిన విధానం. అరే ఇంతమంది తొంభై మంది ఎమ్మెల్యేలు పనికి రాకుండా పోయారు అంటే పనికిరాని పనులు చేసింది ఎవరు? విజయవాడ మల్లాది విష్ణు పనికిరాడు, పక్కన ఎల్లంపల్లి గొడ్డు చాకరీ చేసిన ఎల్లంపల్లి పనికిరాడు. మొత్తం అందరినీ మా నియోజకవర్గంలో ఆయనకి చేదోడు వాదోడుగా ఉన్న ప్రసాదరాజు కూడా నిన్న ఇక్కడైతే నీకు ఎమ్మెల్యే లేదు, ఎంపీ వేసుకుంటే ఎంపీ వేసుకో, లేదంటే ఇంకేదైనా వేసుకో అని చెప్పి అన్నట్టుగా ఇంక వేరే ఊరు చూద్దాం, ఎందుకంటే ఆ ఊర్లో అయితే ఉంచమని, ఇలా ప్రతి ఒక్కరిని కూడా హ్యూమిలియేషను మార్పు, హ్యూమిలియేషను మార్పు, అవమానకరంగా. మరి ఆఖరికి తమ్మినేని సీతారాం గారు కూడా మరి సీట్ లేదన్నట్టుగా, కావాలంటే ఎంపీకి వేసుకోమన్నట్టుగా మనం చూసాం. ఆయన శాసనసభలోనే మరి ఒక పార్టీ సైనికుడిగా తన స్థాయిని కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి సేవకి ఎంతో అంకిత భావంతో పనిచేశారు. మరి అంత అంకిత భావంతో స్పీకర్ స్థాయిని కూడా మరిచి మాట్లాడిన వ్యక్తికి కూడా మరి విలువ ఇవ్వకపోతే, ఇది నేను ఆయన సమర్థిస్తున్నానని కాదు, కానీ మరి ఆయన అంత అవుట్రేట్గా మాట్లాడినప్పుడు ఆఖరికి జోగి రమేష్ను కూడా నువ్వు నీ ఊర్లో పనికిరావు, నాకు నచ్చావు, మనసు దోచావని చెప్పి మంత్రి పదవి ఇచ్చిన జోగి రమేష్ కూడా ఆ ఊరికి పనికిరాడు, ఇంకో ఊరికి పోయా అని చెప్పి మరి అంటాం. అంటే దీనికి ప్రజల్లో ఉన్న ఏహ్యభావం ఒక వ్యక్తి మీదే ఉంది. దాన్ని అందరికీ సమానంగా పంచి తన మీద గొప్ప భావం ఉన్నట్టుగా చిత్రీకరించు.